సో దీంట్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ సంవత్సరం Vaayu yantra గుళికలు రెండు సార్లు ఇస్తే మనకు బీపీహెచ్ కూడా కంట్రోల్ అవుతుంది. మేమైతే నా నా ఫీల్డ్ అయితే బీపీహెచ్ లేదు, ఎక్కడ కూడా సుడిదోమ కానీ రెక్కల పురుగు కానీ ఏం లేదు. కంకి కూడా చూడు, గొలుసు కూడా చూడండి ఎలా ఉంది. అంటే ఇంకా టైం ఉంది దీనికి, మనకి ఇంకా టైం ఉంది. నమస్తే అండి, welcome to Y K laboratories. మనము ఈరోజు మన ఆర్ఎండిలో ఉన్నాము, నార్కట్పల్లి బ్రాహ్మణ వెల్లాంలో. మనం ఇక్కడ ఇదే ఫీల్డ్లో నర్సరీలో వీడియో తీసాము, ఫార్టీ ఫైవ్ డేస్ అప్పుడు వీడియో తీసాము. ఇప్పుడు చూడండి, ఇది ఈ క్రాప్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి ఇంకా ఒక ట్వంటీ డేస్లో మన హార్వెస్టింగ్ కూడా వస్తుంది. సో దీంట్లో చేసిన ప్రాక్టీసెస్ ఏమీ లేదు, కంప్లీట్గా Vaayu Yantra granules plus fast Rootex, Vaayu Yantra liquid ఒకసారి కొట్టాం. సో మీరు చూడొచ్చు ఎంత హెల్తీగా ఉందో. ఏ లాస్ట్ ఫార్మియార్డ్ మాన్యూర్ కూడా వేయలేదు మనము, ఇది కొత్త అచ్చు అనమాట. అంటే ఈ సంవత్సరమే మనం దీన్ని వరాలు చేసి మనం స్టార్ట్ చేసాం దీన్ని. సో గ్రోత్ కూడా బాగా వచ్చింది. పర్టికులర్లీ ఈ ఫీల్డ్ ఏంటంటే మేము మూడు సార్లు Vaayu Yantra గ్రాన్యువల్స్ చేసాం ఈ ఫీల్డ్కి. ఎందుకు చేసామంటే ఇది చాలా తక్కువ గ్రోత్ ఉంది. సో దీనికి మూడు సార్లు Vaayu Yantra గ్రాన్యువల్స్ చేసాం, రెండు సార్లు ఫాస్ట్ రూటెక్స్ చేసాము, ఒక్కసారి Vaayu Yantra లిక్విడ్ స్ప్రే చేసాం. Vaayu five M L per litre, Yantra five M L per litre మనం వెన్ను టైంలో స్ప్రే చేసాం. ఎందుకంటే ఆ కంకి తాళ్ళు రాకుండా బాగా మంచి గట్టిగా వస్తుంది కంకి గింజేది. దమ్ము చేసేటప్పుడు ఫర్టిలైజర్లో మనము ఈ రూటెక్స్ డిఏపి ఒకసారి ఒక పది ఇరవై కేజీల డిఏపికి ఒక లీటరు రూటెక్స్ కలిపి దమ్ము చేసేటప్పుడు చల్లాము. తర్వాత ఏం చేసామంటే ఇంకా రీప్లాంటేషన్ అయిన తర్వాత ఇంకా Vaayu Yantra granules plus fast Rootex plus urea ఒక ఎకరాకి రెండు ఇరవై కేజీల దాకా యూరియా కూడా ఇచ్చాము మనం. సో ఈ విధంగా మనం కంప్లీట్గా ఓన్లీ వైకే లేబొరేటరీస్ ప్రోడక్ట్తో మనం పండించాము ఇది. సో ఫార్మర్స్ చెప్పేది ఏంటంటే ఇది మనం నర్సరీ దగ్గర నుంచి టిల్ హార్వెస్టింగ్ వరకు ఇంకొక వీడియో తీస్తాం మీకోసం. సో చూడండి. సో మన products Y K laboratory products hundred percent residual free, zero pesticides free. So పంట పండించుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు, కెమికల్స్ అవసరమే లేదు.